ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu December 3. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 21వ వచనం. నిరుత్సాహముగానున్న ఏలియాతో దేవుడు మిక్కిలి నిమ్మళమైన స్వరముతో మాట్లాడెను. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనం. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మనం ఎదుర్కొను అన్ని పరిస్థితులలో దేవుని స్వరము మనలను నడిపించునని పై భాగముల ద్వారా నేర్చుకొనుచున్నాము. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 16లో ప్రభు తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొనినట్టు చూచున్నాము. 7 నక్షత్రములు 7 సంఘములకు సూచనలు. ప్రభు తన చేతులతో సంఘములను పట్టుకొనును. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 16వ వచనం. ప్రభు మనలను అనేక పరిస్థితుల ద్వారా వెళ్ళనిచ్చును, కానీ అన్ని పరిస్థితులలో ఆయన చేతులలో మనలను భద్రపరచును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.